నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. అల్వాల్ మచ్చబొల్లారం హిందూ శ్మశాన వాటికలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, శ్రీశైలం, వెంకట్, వర్క్ ఇన్స్పెక్టర్ ఆఫ్రోజ్ మరియు కాలనీవాసులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి పేదవాని సొంత ఇంటి కలలను నెరవేర్చడమే తన లక్ష్యమని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్లో మడ్ఫోర్ట్ ప్రాంతంలో గత కొన్నేళ్లుగా గుడిసెలలో నివాసం ఉంటున్న పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లతో ఏర్పాటు చేయనున్న మోడల్ కాలనీ ఏర్పాటు కోసం ప్రజలు సానుకూలంగా ఉన్నారని, స్థల పరిశీలనకు సంబంధించి తిరుమలగిరి రెవెన్యూ అధికారుల సమక్షంలో రేపటి నుండి సర్వే చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. నిర్మాణం కోసం మొత్తంలో ఈ సర్వే జరుగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరి కోసం రేపటి నుంచి తయంలో వారి వారి పేర్లు కోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా అధికారులతో చర్చలు కూడా సాగాయని, కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన ఉంటూ వారి సమస్య లక్ష్యంగా ముందుకు సాగుతున్న రెండు మూడు రోజుల్లో రస జోపిడీలో రెండు పడక గదుల నుంచి నిర్మాణం జరుగుతున్న డ్రాని కూడా నిర్వహించి జరుపుతామని, లబ్ధి నిర్మాణ నాణ్యత తామే కలుగుతుందని ఎమ్మెల్యే. కంటోన్మెంట్ ప్రాంతంలో సొంత ఇండ్ల పట్టాలు గత ప్రభుత్వాలు ఉండేవని, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత సాయం చేయడమే పరమావధిగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి తహసీల్దార్, కాంగ్రెస్ నాయకులు, బస్తీల ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మట్కోట్ అట్స్లో పర్యటించడం జరిగింది. ఈ యొక్క పర్యటన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు కట్టించాలనుకుంటున్నారు. అందుకు ఫస్ట్ ఏంటంటే డిఫెన్స్ ల్యాండ్ లో ఏవియేషన్ ల్యాండ్స్ ఉన్న వాళ్ళతోటి స్వయాన ఎంఆర్ఓ గారు వచ్చి వీరిని నేను వారు అడగడం, ఇప్పుడు వాళ్ళకి డిఫెన్స్ వాళ్ళతో ఎక్స్చేంజ్ ల్యాండ్ చేయడంతో పాటు ఇందిరమ్మ ఇల్లుల హౌసింగ్ స్కీమ్ ప్రకారం వీళ్ళకి జీ ప్లస్ త్రీ ఇల్లులు కట్టి వీళ్ళకి ఇవ్వాలని, వాళ్ళకి దీనికి వీళ్ళు ఓకేనా కాదా అని అడగడానికి రావడం, దాంతోపాటు ఎంఆర్ఓ గారు కూడా సర్వేలు చేసుకొని ఎస్సీఎస్ చేసుకొని వీళ్ళందరూ రికార్డు తీసుకొని మొత్తం కంటోన్మెంట్లో ఏదైతే పదకొండు వేల మంది కుటుంబ పదకొండు వేల మంది ఉంటున్న కుటుంబాలు ఉందో వీళ్ళందరికీ మేలే విధంగా ఇందిరమ్మ ఇల్లులు కట్టించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఇది ఒక ఫస్ట్ మెట్టు. ఈ డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి ఈ ల్యాండ్ అంతా ఎక్స్చేంజ్ చేసి ఎంటైర్ కంటోన్మెంట్ ఉన్న అన్ని ఏరియాస్ సర్వేలు అవుతున్నాయి. వాళ్ళతో మీడియా ద్వారా ఎవరైతే ఏవియేషన్ ల్యాండ్ లో, డిఫెన్స్ ల్యాండ్ లో ఉన్నారో వాళ్ళందరికీ విజ్ఞప్తి, మీరు మీరు మీ కన్సర్న్ ఎంఆర్ఓస్ కంటోన్మెంట్ ఉన్నది, ఎంఆర్ఓ తిరుమలగిరి కావచ్చు, మారేడుపల్లి ప్రాంతంలో ఏం లేదు, సికింద్రాబాద్ కి వచ్చిన ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మీరు కూడా ఈ పేర్లు నమోదు చేసుకున్నట్టయితే మీ అందరికీ ఇల్లులు వచ్చే అవకాశం ఉంటుంది. మీ అందరికీ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సరైన మౌలిక వసతులు లేకుండా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఒక సమస్య కూడా నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. వీళ్లకు ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసి వీళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ఇల్లులు కట్టించాలన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఓకే అన్నది. దీనికి ఎండి హౌసింగ్ ఎండి గారు ఓకే, కలెక్టర్ గారు ఓకే, రెవెన్యూ వాళ్ళు ఓకే, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి ఈవెన్ డిఫెన్స్ వాళ్ళకి కూడా లెటర్ రాస్తున్నారు. వాళ్ళు ఓకే అనగానే ఇమీడియట్ గా ఈ వర్క్ స్టార్ట్ అయ్యి ఎన్నో సంవత్సరాల నుంచి, సుమారు నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇలా సమస్య పరిష్కారంతో పాటు ఇలా సొంత ఇల్లు కల కూడా నెరవేరుస్తుంది. అది నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వమే ప్రతి పేదవారికి ఇల్లు అందించాలని ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న దానికి ఇది ఒక పారదర్శకం.
ఇక్కడ కంటోన్మెంట్ నియోజకవర్గం ఎన్ని ప్రాంతాల ప్రాంతాలను గుర్తించి ఎన్ని బస్తీలను గుర్తించారు?
సుమారు పద్దెనిమిది పద్దెనిమిది ఏరియాలు అక్కడ సెంట్రల్ బ్యాటరీ, నెహ్రూ సెంటినరీ, చిన్నే కమేలా, సాయిబాబా హట్స్, దాంతోపాటు అక్కడ మనకు రెడ్డి కంపౌండ్ ఉంది, అక్కడ ఎడ్వర్డ్ కంపౌండ్ ఉంది, ఇక్కడ మట్కోట్ హట్స్ ఉన్నది, వన్ not eight Bazar ఉంది, శివాలయం వీధి బోయిన్పల్లిలో ఉంది, నందమూరి నగర్లో ఉంది. దాంతోపాటు ఏవియేషన్ ల్యాండ్కి వస్తే రసూల్పుర, అన్నానగర్, అర్జున్ నగర్, శ్రీలంక బస్తీ, ఇందిరమ్మ నగర్, ఈ ఏదైతే ఏరియాస్ ఉన్నాయో ఆ ప్రతి ఏరియాస్ లో కూడా ఏవియేషన్ ల్యాండ్స్, డిఫెన్స్ ల్యాండ్ ఉన్న వాళ్ళందరికీ ఇల్లులు కట్టించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇవన్నీ సాధ్యమవుతుంది, సాకారం అవుతుంది, అమల్లోకి వస్తుందంటే ఇది కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో వారికి సేవ చేసే అవకాశం నాకు కలిగింది కాబట్టి వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా పైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్గా మిక్కిలినేని మను చౌదరి. కలెక్టర్కు స్వాగతం పలికిన అదనపు కలెక్టర్లు, జిల్లా రెవెన్యూ అధికారిని. మిక్కిలినేని మను చౌదరిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు శుక్రవారం మిక్కిలినేని మను చౌదరి జిల్లా కలెక్టరేట్ ఛాంబర్లో మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. మంత్రాలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ హరిప్రియ, ఆర్డీఓలు, జిల్లా స్థాయి అధికారులు, ఎంఆర్ఓలు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు.
సింగరేణి ఆసుపత్రుల్లో సౌకర్యాలు లేక కార్మికులు ఇబ్బందులకు గురవుతున్నారని, కొరవడిన వైద్యంతో కార్మికులు కలవరపడుతున్నారని సిఐటియు అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాజిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రి ముందు పార్టీ శ్రేణులతో ఆయన ధర్నా నిర్వహించి మెడికల్ ఆఫీసర్కు మెమొరాండం సమర్పించారు. ఆసుపత్రిలో సరైన ఎక్విప్మెంట్ లేక కార్మికులకు నిర్వహించే టెస్టుల కోసం ప్రైవేట్ ల్యాబ్లకు వెళ్లాల్సి వస్తుందన్నారు. కనీసం బీపీ, షుగర్ నిర్ధారించే పరికరాలు పనిచేయక రిపోర్టుల్లో వ్యత్యాసం కార్మికుల ప్రాణాలకు సంకటంగా మారాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు అత్యవసర సేవలు అందించే సిబ్బంది లేకపోవడం, డాక్టర్ల కొరత, సిబ్బంది నిర్లక్ష్యం కార్మికులకు శాపంగా మారిందన్నారు. అనారోగ్యంతో సింగరేణి ఏరియా ఆసుపత్రికి వెళ్లిన రోగులు కొత్త రోగాలతో తిరిగి వస్తున్నారని రాజిరెడ్డి అసహనం వ్యక్తం చేశారు. మెరుగైన వైద్యం కోసం కార్మికులను కార్పొరేట్ ఆసుపత్రులకు రిఫర్ చేస్తున్నారని, కార్పొరేట్ ఆసుపత్రుల మాయాజాలానికి కార్మికులు ఇబ్బంది పడుతున్నారన్నారు. వందల కోట్ల లాభాన్ని ఆర్జించే సింగరేణి సంస్థ కార్మికుల హెల్త్పై నిర్లక్ష్యం సరైంది కాదన్నారు. కార్మికులు వారి కుటుంబాలకు మెరుగైన వైద్యం కోసం దశల వారీ పోరాటాలకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఇప్పటికైనా చిన్న chief medical officer Singareni area ఆసుపత్రిలో కల్పించాలని రాజిరెడ్డి డిమాండ్ చేశారు.
కాలేజ్ ఎంప్లాయీస్ సిఐటి ఆధ్వర్యంలో గోదావరిఖనికి సంబంధించిన ఏరియా హాస్పిటల్ ముందు ఏసీఎం గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సింగరేణి వ్యాప్తంగా చాలా సమస్యలు, హాస్పిటల్ సమస్యలు కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని వెంటనే పరిష్కరించాలని మేము ఇచ్చిన మెమోరాండాన్ని సీఎంఓ ద్వారా చర్చించి ఈ సమస్యలు పరిష్కరించడం చొరవ చూపాలని చెప్పి సీఎంఓ గారికి మెమోరాండం ఇచ్చినాం. ప్రధానంగా ఇవాళ పిఎంఈకి వచ్చిన కార్మికుల్ని చిన్న చిన్న జబ్బులు ఉన్నాయని చెప్పి వాళ్ళని అనిపిట్ల పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ షుగర్లు బీపీలు అనేటివి కూడా ఆ మిషన్లే చక్కగా చూపిస్తలేవు. తీరా ఆ రిపోర్ట్ తీసుకుపోయి బయట చూపించుకుంటే మాకు షుగర్లు బీపీలు ఏం రావట్లేదు అని కార్మికులు గోలు పెడతా ఉన్నారు. వాస్తవం కూడా చాలాసార్లు ప్రూవ్ చేసినాం. అందుకే ఆ మిషన్ల తప్ప, సూచితుల తప్ప, లేదా హాస్పిటల్కి వచ్చిన కార్మికులు మన స్టాఫ్ను చూసే మరి గుండె ఎక్కువ కొట్టుకుంటుందా, ఇది నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, బీపీ షుగర్ వచ్చిన తర్వాత ఆ మందులు వాడితే అసలు లేని రోగానికి మందులు వాడి అలా కొత్త రోగాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రెండోది, ఈసీజీలో రాంగ్ వస్తే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే కార్పొరేట్ హాస్పిటల్లో ఇలా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి నిర్ధారణ చేసే పరిస్థితి వస్తుంది. కార్పొరేట్లకు లక్షల లక్షలు తగలబెట్టుకొని కార్మికులు డ్యూటీలు పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. అందుకనే పిఎంఈకి సంబంధించిన ఐఎంఈ పిఎంఈకి వచ్చిన కార్మికుల్ని రో లేని రోగాన్ని సృష్టించి అక్కడ స్మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నట్టు అక్కడ మాకు ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద వెంటనే సీఎంఓ గారి ఎప్పుడైతే ఉంటారో సీఎంఓ పిఎంఈ ఉండే డాక్టర్ని లాంగ్ టర్మ్ ఉంచకుండా ఎప్పటికప్పుడు మార్చాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండో, సింగరేణిలో అన్ని ఎలు మందులు ఇస్తాను, ఆ మందుల వల్ల పోతలేదు, బయట మందులు వేరే ఉంటాయని చెప్పి కార్మికులు కొన్ని మందుల విషయంలో ఆరోపణ ఉంది. ఆ మందులను కూడా మీరు ఎల్వన్ కాకుండా కొంచెం నాణ్యమైన మందులు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే అంబులెన్స్, ఆ బాయిల మీద అంబులెన్స్లు కానీ కార్పొరేట్ హాస్పిటల్ పంపితే కొన్ని జాగాలు సార్ అంబులెన్స్ ఇస్తలేరు. మరి కార్మికులు సీరియస్గా ఉన్నప్పుడు ఇట్లా అంబులెన్స్ ఇవ్వకపోతే ఆయన బస్సులు ఎక్కే పరిస్థితి ఉండట్లేదు. రెండోది, రెఫరల్ అయిన కార్మికుల్ని కార్పొరేట్ హాస్పిటల్కు పంపితే మనం రెఫరల్ అయితే చేస్తున్నాం కానీ ఇలా నిమ్స్ టారిఫ్ తోటి కార్మికులకు వైద్యం అందియకుండా రకరకాల కార్ల కారణాల చేత ల్యాబ్లకు, ప్రైవేట్ ల్యాబ్లకు పంపించి ఇలా లక్షల లక్షలు కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు దోచుకుంటూ ఉన్నారు. దీని వల్ల నా నాయకులు మాట్లాడుతూనేమో వాళ్ళకి చెల్లిస్తారు, లేకపోతే కార్మికులు అమాయకుల దగ్గర లక్షలు దోచుకుంటున్నారు. వెంటనే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారు, సీఎంఓ గారు ఏ హాస్పిటల్లో ఈ పరిస్థితి జరుగుతుందో ఎంక్వైరీ చేసి ఆ హాస్పిటల్కి రెఫరల్ మొత్తం తీసేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా చాలా సమస్య స్టాఫ్కి సంబంధించిన ఖర్చు కానీ ఇంకా హాస్పిటల్కి సంబంధించిన చాలా విషయాలు మెరుగుపడటానికి కోసం డాక్టర్లు నియమించాలని, స్పెషల్ డాక్టర్లు లేరు, రోగ నిర్ధారణ చేసే డాక్టర్లు సింగరేణి లేరు. మంచి మంచి ఏవైతే స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటారో ఆ డాక్టర్లు లేక కేవలం రోగం వస్తే మందులు మామూలుగా మామూలు మందులు ఇచ్చి పంపుతా ఉన్నారు. ఆ రోగం ముదిరిపోయి కార్మికుడు చనిపోయే దశకు వచ్చిన తర్వాత రెఫర్ చేస్తే లక్ష లక్షల కంపెనీ ఖర్చు అవుతుంది, కార్మికుని ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, డ్యూటీలు పోతున్నాయి. కాబట్టి ఆ మొదటి దశలనే చిన్న రోగం వచ్చినప్పుడే ఆ కార్మికునికి ఫలానా జబ్బు వచ్చిందా అని కనుక రోగ రోగ నిర్ధారణ చేసి నివారణ కోసం చర్యలు తీసుకుంటే కంపెనీకి కోట్ల రూపాయలు మిగులుతాయి, కార్మికుల ఆరోగ్యాలు ఖరాబు కావు. అట్లా ఇట్లాంటి సమస్యలన్నీ కూడా మేము అన్నింటినీ కూడా మెమోరాండంలో పొందుపరిచినాం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ తీర్చాలని చెప్పి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి అట్లాగే సీఎంఓ గారికి సిఐటి ఆధ్వర్యంలో మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏటీఎం కేంద్రాలకు వచ్చే అమాయకులను ఆసరా చేసుకొని దృష్టి మరల్చి మోసాలకు పాల్పడుతున్న యువకుణ్ణి అరెస్టు చేసి పదివేల నగదు, తొమ్మిది ఏటీఎం కార్డులు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు జనగామ ఏఎస్పీ పండరి చేతన్ నితిన్ తెలిపారు.
Press, uh, press briefing is regarding uh, one property offense, uh, habitual offender. Uh, a few, quite a few months back, uh, case was registered in Jangaon P S, whereby the complainants have given the complaint that one unknown offender has committed the uh, theft by attention diversion in A T Ms. Uh, so the this uh, accused has been apprehended by Jangaon police. Uh, the name of the accused is uh, Mudi Venkate Koteshwar Rao. So this is a, a school student. Uh, so the main uh, M O of this offender was to uh, go into the A T Ms, and whenever any illiterate or any some uh, age-old person was uh, withdrawing the money, he used to uh, talk with them, and in that process of attention diversion, he used to see their pin and exchange the A T Ms. So in that process, he has uh, committed crimes in many places in Telangana. Uh, cases have been booked against this uh, offender in uh, commissioners of Siddhi, Siddipet, Karimnagar, Jangaon, and also in uh, areas of Bhadrachalam of Kothagudem district. So Jangaon police, while doing patrolling today, have uh, apprehended uh, this accused. Uh, on basis of the confession, he has confessed of all the crimes.
Uh, total nine, uh, S B I A T M cards have been found, uh, with this offender. ten thousand cash has also been, uh, uh, recovered from this offender, and the mobile phone, uh, was also, uh, found with this offender. So the, uh, during his confession, he also confessed that he used to invest in, uh, online betting apps, and, uh, whatever money he used to, uh, rob, he used to entirely invest in, uh, online betting apps, and thus all this money was lost in gambling. So now, as per the rules, he will be produced in front of the magistrate for remand, and we will try to get as much as recovery possible. And, uh, also in other co-, uh, commissioners of Telangana State Police, uh, he will be produced and the recovery of the victims will be provided. So on this occasion, on behalf of, uh, Warangal Police and Telangana State Police, I would, uh, request all the, uh, public of Jangaon and, uh, other places of Warangal, please, while you are withdrawing your money from A T M, make sure that you are not disclosing your O T P or your PIN code to any other person around. Make sure that you are withdrawing money safely, and also you have to take care that no any unknown person is, uh, in your vicinity by withdrawing the police. Do not share, share your sensitive O T Ps with any person and protect yourself and your money from such kind of M O hardcore criminals. So also on this behalf, I congratulate uh, Jangaon Police Station Inspector, uh, Damodar and also S I Bharat along with his team, uh, Police Constable Sagar, Mahendra Kam, Kam, uh, Karunakar. So all, uh, this all our team has done a very good job in apprehending these, uh, criminals. So I congratulate all of them, and also once again request all the public to please be cautious and save your money from being robbed from such habitual offenders. Thank you so much. Sir.
Peddapalli జిల్లా మంథని అంబేద్కర్ చౌరస్తాలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి బొగ్గు రవాణా చేస్తున్న T G twenty five T one three one three tipper Godavarikhani నుండి భూపాలపల్లికి వెళ్తూ మంథని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఉన్న ఇనుప కంచెను ఢీకొట్టి అనంతరం ఘంటసాల విగ్రహాలను ఢీకొట్టింది. ప్రమాదంలో అంబేద్కర్ విగ్రహానికి చుట్టూ ఉన్న ఇనుప కంచె ధ్వంసమైంది. విగ్రహం పూర్తిగా శిథిలమై కింద పడిపోయింది. మంథని పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉండటంతో ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. రాత్రి సమయం కావడంతో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. డ్రైవర్కు గాయాలు కావడంతో గోదావరిఖని ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు.
మన ఎట్లా పెడతానా కొట్టి ఆగాల నిద్రమత్తులా కొట్టి.
అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తే ఏనాడు ఏ పదవికి అవకాశాలు కల్పించలేదని మంథని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. మంథనిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీపాదరావు హయాంలో తాము అనేక ఏండ్లు కాంగ్రెస్ పార్టీలో పనిచేశామని, ఏనాడు తమ సేవలకు గుర్తింపు ఇయ్యలేదన్నారు.
పాత్రికేయులకు మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ ప్రెస్ మీట్కు ఇచ్చేసినటువంటి వారి అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజున కమన్పూర్ మండల్కు సంబంధించిన వైనాల రాజు గారు గౌరవనీయులైనటువంటి పెద్దపల్లి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ బీసీ నాయకులు మాజీ ఎమ్మెల్యే పుట్టమదన్నను అనవసరంగా విపరీతమైనటువంటి పదజాలాలు వాడడం, వారిని మంథని నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా చేసినటువంటి విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్గా మాజీ చైర్మన్ అయినటువంటి ఓ క్యాబినెట్ ర్యాంక్కి సంబంధించినటువంటి నాయకుడు మరి ఈ ప్రాంత ప్రజలు ప్రతి విషయాన్ని కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీ నాయకుడు స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా ఈ ప్రాంత ప్రజలు బీసీ నాయకుడిని చేసుకోకపోవడం ఈ ప్రాంత నాయకుల దురదృష్టకరం. ఎందుకంటే మరి ఈ బీసీ నాయకుడు ఎదిగితే ఏం చేస్తాడు, ఏం చేయడు అన్నటువంటి విషయాన్ని చేసి చూపెట్టినటువంటి ఘనత మన పుట్ట మదన్నకే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అయ్యా ఈ ప్రాంత ప్రజలు మంథని నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి బ్రిడ్జిలు నిర్మాణం చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు పుట్ట మదన్న గారు.
హలో, వస్తున్నా. ఇది పుట్ట ఆగిన వస్తున్నా.
మరి ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గతంలో ఉన్నటువంటి స్వర్గీయ శ్రీపాదరావు గారు కానివ్వండి, ఇప్పుడున్నటువంటి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు కానివ్వండి, మరి వాస్తవాలను నివరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మరి విజ్ఞప్తి చేస్తున్నా.
ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు వస్తా.
మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ఏం మాట్లాడుతున్నాడు, మరి మేము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరిని దూషించలేదు. తప్పకుండా చిన్న పెద్ద తారతమ్యం అనేది అవసరం, తప్పకుండా ఆలోచనతో మాట్లాడాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులకు పార్టీలకు అతీతంగా అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అయ్యా మేము బీఆర్ఎస్ పార్టీలో మరి ఏ విధంగా ఉన్నాం, ప్రజలకు చేదోడు వాదోడుగా మేము ప్రజల దగ్గరికే పోయి వారికి పని చేసినాం. ఇవాళ రైతాంగం కోసం గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే పుట్టమదన్న ఆదేశాల మేరకు గుండారం పోయి మరి ఇక్కడ ఉన్నటువంటి సీతంపల్లి వరకు కూడా డిఐటి త్రీ కెనాల్ కాలపోటి నీళ్లు వారించి రైతుల మన్ననలు పొందినటువంటి నాయకుడు పుట్టమదన్న గారు. మరి వాళ్ళ ఆదేశం మేరకు మంత్రి గౌరవనీయులైనటువంటి మరి ఏగోలు కమలా గారు ఏ విధంగా ఎంపీ అయిన తర్వాత రైతులకు కూడా కెనాల్ పొంటి తిరిగి నీళ్ళు వారించిన సందర్భం గుర్తు చేస్తున్నాం. మరి ఈ ప్రజాస్వామ్యంలో జనరల్ సీట్లో ఏగోలు కమలా గారిని మరి గొప్ప నాయకుడు పుట్టమదన్న గారు ఆమెను నియంగా జనరల్ సీట్లో తీసుకుపోయి ఒక ఎంపీపీ పదవిని కూర్చుండబెట్టినటువంటి ఘనత పుట్టమదన్నకు దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, నేను కాంగ్రెస్ పార్టీలో చాలా సంవత్సరాలు పనిచేసినాం. మరి మమ్మల్ని ఏనాడు కూడా ఈ స్థానంలో కూర్చుండబెట్టిన సందర్భాలు లేవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. లేక లేక ఒక్కసారి ప్రజాప్రతినిధిగా నేను ఉప సర్పంచ్ అయితే ఆ రోజున పనకండ చందు అవిశ్వాసం పెట్టి నన్ను తీసేసే ప్రయత్నం చేస్తే గౌరవనీయుల మంత్రివారు మరి ఎందుకు కాపాడలేదు, ఎందుకు ఆపలేదు, పనకండ చందు అనేటువంటి ఎందుకు అదుపులో తీసుకోలేదు అని చెప్పి సందర్భాన్ని ప్రశ్నిస్తున్నాను. మేము ఏనాడు కూడా మంత్రి గారిని ఎవరినే కానీ ఈ ప్రజాస్వామ్యంలో హోదాను బట్టి మాట్లాడిన తప్ప అనవసరమైనటువంటి మాటలు మాట్లాడలేదు. వైనాల రాజు గారు మీరు క్రమశిక్షణతో జాగ్రత్తగా మాట్లాడాలని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే శంకర్ గౌడ్ ఏం చేసినావు, శంకర్లాల్ ఏం చేసినావు, శంకర్లాల్ గారిని కూడా ప్రజాప్రతినిధి చేసినటువంటి గొప్ప నాయకుడు పుట్టమదన్న గారు జెడ్పీటీసీగా, ఏగోల కమల గారిని కూడా ఎంపీపీ చేసి మరి ఐదు సంవత్సరాలు కొనసాగించిండు. అవిశ్వాసం పెట్టి మధ్యలో వీకైతే నేను చూస్తా అని అనలేదు. అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా ఆ రోజుల శంకర్ గౌడ్ ఎట్లా తీస్తారు వర్కర్ అనే అటువంటి భాష మాట్లాడితే ఈరోజు మమ్మల్ని తొలగించే అటువంటి ఆసక్తి లేకుండే ఈ వాళ్ళు తొలగించేది ఏందని నేనే ఆర్డీఓ దగ్గర పోయి రిజన్ రాసిచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అవసరమైతే ఆర్డీఓ వాళ్ళ దగ్గర కాపీ ఉంటుంది. మరి డిపో గారు కూడా నేను రిటర్న్లో రాసిచ్చిన ఈ పదవి నాకు వద్దాయని. ఎందుకంటే మీరు క్యాంపులు క్యాంపులు అవుతారు, ఒక్కొక్కసారి పదిహేను ఇరవై రోజులు క్యాంపులు అయినప్పుడు వారి గౌరవనీయులు అయినటువంటి శ్రీధర్ బాబు గారు పిలిపించి ఏ విధంగా క్యాంపు పోతారయ్యా, వాడు మిత్రుడు మనవాడు మన పార్టీ వాడు అని ఎందుకు ప్రశ్నించారని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నా. దీనికి ప్రజలు ప్రతి విషయాన్ని కూడా గమనిస్తున్నారు. మరి తప్పకుండా ప్రజలారా ఈ ప్రాంత నియోజకవర్గ బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, మైనార్టీ నాయకులు అందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మరి పుట్టమదన్న గారు ఎటువంటి బిడ్డ, మరి బీసీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని వందల మంది బిడ్డలకు పెళ్లిళ్ళు చేసిండో, మరి గతంలో ఉన్నటువంటి నాయకులు ఎంతమందికి పెళ్లిళ్ళు చేసిండో జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, రెండు వందల యాభై మంది బిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తే ఈ నాయకుడు ఎమ్మెల్యే గెలిచి ఏం చేసిండని సదరు నాయకులు అంటారు.
ఏం చేసిరని ప్రజలకు తెలుసు. ఇలా డెబ్బై రెండు వేల మంది ఓట్లేసిండ్రు. డెబ్బై రెండు వేల మంది వాళ్ళ అభిప్రాయాన్ని కూడా త్వరలోనే తీర్పు చెప్పడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి సందర్భం తెలుస్తాను. అంటే గెలవంగానే నేను ఏమో చేసినాని కాదు, మోదేడు కానుడి మొదలుకుంటే మరి మంథని కమన్పూర్ వరకు ఎన్ని బ్రిడ్జిలు నిర్మాణం చేసిండు, ఎంతమంది.
పర్యావరణ సమతుల్యత లోపించడంతో ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని, ప్రతి ఒక్కరూ ఆరు నెలలకోసారి వైద్య పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్ కిరణ్ సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని సింగరేణి కమ్యూనిటీ హాల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సన్ రైజ్ హాస్పిటల్స్ సౌజన్యంతో ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఆర్జీవన్ జీ లలిత్ కుమార్ ప్రారంభించారు.
అందరికీ నమస్తే. ఈరోజు గోదావరి ఖనిలో కమ్యూనిటీ హాల్లో లయన్స్ క్లబ్ వారి గోదావరి లయన్స్ క్లబ్ రామగుండం వారి యొక్క ఆధ్వర్యంలో డాక్టర్ కిరణ్ గారు సన్ రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ వారి యొక్క సహకారంతో ఉచిత హార్ట్ చెకప్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి దానికి లయన్స్ క్లబ్ ఆర్గనైజర్స్ని అభినందిస్తున్నాను. డాక్టర్ కిరణ్ గారిని, మిగిలిన డాక్టర్లు ఎవరైతే పాల్పంచుకుంటున్నారో వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దీన్ని ఉపయోగించుకొని ఆరోగ్యకరమైన జీవితం నడపడంలో పేదవారికి ఇది ముఖ్యంగా సహాయపడగలదని ఆశిస్తున్నాను. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
Paka Kiran Kumar, Sunrise Hospitals, Karimnagar. So ఈ మధ్యకాలంలో గుండె జబ్బులు వయసుతో సంబంధం లేకుండా వస్తున్నాయి. సో దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దానికంటే ముందు మనకేమైనా ప్రాబ్లం ఉందా ముందే చూసుకోవాలి. దాన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటారు. ఈసీజీ కానీ, టూడీ ఎకో కానీ, బీపీ కానీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ ఉద్దేశంతో గోదావరి కానీ ప్రజలకు స్క్రీనింగ్ చేద్దామని ఈరోజు క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.